పద్నాలుగేళ్ల కిందట సరిగ్గా పద్నాలుగేళ్ల కిందట ఇదే మానుకోట ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ఒక పెద్ద మలుపుకు కారణమైంది ఇదే మానుకోట మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి నియంతలాగా విర్రవీగుతున్న ఎస్సీ ఎస్టీ బీసీల భూములు గుంజుకుంటా ఏం చేస్తారో చేసుకోండి అంటూ విర్రవీగుతున్న ఈ కొత్త నియంత రేవంత్ రెడ్డికి బుద్ధి చెప్పేందుకు కదిలి వచ్చిన మా తోబుట్టువులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారాలు అసలు ఏం జరిగింది లగచర్లలో మీకు ఒక్క నిమిషం చెప్పాల్సిన బాధ్యత మా మీద ఉన్నది ఎందుకు వచ్చిన మానుకోటకు చెప్పవలసిన బాధ్యత మా మీద ఉన్నది లగచర్లలో ఏం జరిగింది అంటే కొడంగల్లో ముఖ్యమంత్రి గారి నియోజకవర్గంలో ఏం జరుగుతా ఉన్నదంటే ఒక్క మాట మీరందరూ దయచేసి జాగ్రత్తగా వినాలా తొమ్మిది నెల్లుగా లగచెర్లలో దుద్యాల మండలంలో కొడంగల్లులో అక్కడ ఉండే గిరిజన రైతులు అక్కడ ఉండే దళిత రైతులు అక్కడ ఉండే బీసీ రైతులు తిరగబడ్డారు ముఖ్యమంత్రి మీద చిన్న సన్నకారు రైతుల భూములు ఫార్మా విలేజ్ కోసం అని చెప్పి తీసుకుంటానని చెప్పి ముఖ్యమంత్రి ఈ ప్రభుత్వం మరి కాయిదాల మీద కాగిధాలు కదుపుతుంటే అక్కడ ఉండే మా లంబాడ అన్నదమ్ములు మా బంజారా ఆడబిడ్డలు తిరుగుబాటు చేసిండ్రు తొమ్మిది నెల్లుగా అక్కడ టెంట్ వేసుకొని ధర్నా చేస్తా ఉన్నారు ముఖ్యమంత్రి నువ్వు మా ఓట్లతో గెలిచినావు మాట విను ఈ నిర్ణయం మార్చుకో అని చెప్పినారు కానీ తొమ్మిది నెలలకెళ్ళి ముఖ్యమంత్రికి టైం దొరకలేదు ముఖ్యమంత్రికి సమయం దొరకలేదు సొంత నియోజకవర్గంలో ఓటేసి గెలిపించినా అక్కడి ఆడబిడ్డలు గిరిజన ఆడబిడ్డలను గాని అక్కడ ఉన్న దళిత అన్నదమ్ములను గాని కలుసుకునే టైం ముఖ్యమంత్రికి లేదు ఎక్కే విమానం దిగే విమానం ఢిల్లీకి పోవాలి రావాలి ఇరవై ఎనిమిది సార్లు వేయండు ఇరవై ఎనిమిది రూపాయలు కూడా వేయలేకపోయిండు అట్లాంటి ముఖ్యమంత్రి ఈరోజు సొంత నియోజకవర్గంలో సొంత నియోజకవర్గంలోనే ఈరోజు తిరుగుబాటును ఎదుర్కొంటా ఉన్నాడు మొన్న జరిగింది అధికారులకు వ్యతిరేకంగా జరిగిన నిరసన ప్రదర్శన కాదు అధికారులు పోతే నిరసన వ్యక్తం చేసిండ్రు అదే రేవంత్ రెడ్డి పోతే ఉరికిచ్చి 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 కొట్టేటోళ్ళు మొన్న మా గిరిజన అన్నదమ్ములు ఇది వాస్తవం ఎందుకంటే మీకు తెలుసు ఇదే భారతదేశంలో ఈయన కంటే నేను చాలా గొప్ప అనుకునే నరేంద్ర మోడీనే భారత ప్రధాన మంత్రినే సంవత్సరం పాటు రైతులు ఆందోళన చేస్తే ఆ నల్ల చట్టాలు వెనుకకు తీసుకోక తప్పని పరిస్థితి అది రైతుల పవర్ అది రైతుల పవర్ భారతదేశంలో ఇలా రైతులతోనే పెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి చిన్న సన్నకారు రైతులు బక్కజిక్కిన ప్రాణాలు వాళ్ళతోని ఇలా జులుం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాడు మమ్మల్ని అన్నాడు మాకు డీజీపీ గారికి ఫోన్ చేస్తే మానుకోటలో ధర్నా ఉన్నది మా గిరిజన అన్నదమ్ముల కోసం మా గిరిజన రైతుల కోసం మా ఆడబిడ్డల కోసం ఎవలనైతే మీరు ఇవాళ జైల్లో పెట్టినరో ముప్పై మంది రైతులను వాళ్లకు సంఘీభావంగా మానుకో కొంటాడు ఒక్క మానుకోటలోనే కాదు రేవంత్ రెడ్డి ఈ రాష్ట్రంలో అవసరమైతే ఎక్కడెక్కడ బీదవాళ్ళు ఉన్నారో ఎక్కడెక్కడ గిరిజన రైతులు ఉన్నారో ఎక్కడెక్కడ మా దళిత అన్నదములు ఉన్నారో ఎక్కడెక్కడ బలహీన వర్గాల అన్నదములు ఉన్నారో మొత్తం నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో కదులుతుంది నీ ప్రభుత్వాన్ని కూకటి వేళ్లతో పెగిలించేదాకా వదిలిపెట్టమనే మాట కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా ఇంకొక మాట నేను అడుగుతా ఉన్నా మిమ్మల్ని ఆలోచించమని కోరుతున్నా ఎవని కోసం ఫార్మా విలేజ్ అల్లుని కోసం అక్కడ ఫార్మా దుకాణం పెట్టి వాళ్ళ సొంత అల్లుని కోసం ఇవాళ పేదవాళ్ళ భూములు గుంజుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఈ ముఖ్యమంత్రి పేదోళ్ళ కోసం పనిచేస్తలేడు అదాని కోసం అల్లుని కోసం అన్నగాని కోసం తమ్ముడి కోసం వాళ్ళ కోసం తప్ప రాష్ట్రంలో రైతుల కోసం కాని పేదవాళ్ళ కోసం గాని ఈ ముఖ్యమంత్రి పనిచేస్తలేడు ఒకసారి ఆలోచించండి ఇంకో పది రోజులైతే సంవత్సరం నిండుతుంది రేవంత్ రెడ్డి ప్రభుత్వం కూర్చొని ఏం చెప్పిండాడు యాదకుండల మీ అందరికి మేబాదికి వచ్చి ఇవాళ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే డోర్ ఎమ్మెల్యే మహక్బాద్ జిల్లాలోని ఇల్లందు సమాధానం చెప్పాలా మీరే కదా ఇంటింటికి వచ్చింది మీరే కదా గల్లీ గల్లీ తిరిగింది ఆరు గ్యారంటీలు అన్నారు నూరు రోజుల్లో అమలు చేస్తామన్నారు పేదవాళ్ళ వాళ్ళ కండగనిలో పడతామన్నారు ఏ ఒక్క హామీ అన్న అమలు అయిందా ఒక్కసారి చెప్పవలసిందిగా కోరుతా ఉన్నా కేసీఆర్ ఉన్నప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు పడుతుండేనా పడుతుండే అంటే ఎస్ అనాలే పడుతుండేనా కేసీఆర్ ఉన్నప్పుడు రైతు బంధు టైం కొడుతుండేనా రైతు బీమా వస్తుండేనా ఇరవై నాలుగు గంటల కరెంట్ వస్తుండేనా మరి రేవంత్ రెడ్డి వచ్చినాక వస్తున్నాయా రైతు బంధు ఎగ్గొట్టిండా రైతు బీమా బంద్ పెట్టిండా బోనస్ బోగస్ అయ్యిందా ఆడబిడ్డలకు ఆడబిడ్డలకు చెప్పిండు కదా నెలకు రెండు వేల ఐదు వందలు ఇస్తాన వచ్చినాయా మహాలక్ష్మి అన్నాడు మహారాష్ట్రలో కూడా తనులు తిన్నాడు మహారాష్ట్ర పోయిండు అక్కడ ఆడబిడ్డలు కూడా బుద్ధి చెప్పిండ్రు వీడు పచ్చి లంగా తెలంగాణలో ఆడబిడ్డలను మోసం చేసిండు మమల మోసం చేసేందుకు వచ్చిండు అని చెప్పి మహారాష్ట్రలో ఉన్న ఆడబిడ్డలు చైతన్యం ప్రదర్శించినరు కాంగ్రెస్ పార్టీని తన్ని తన్ని ఎలగొట్టినరు ఇక్కడికి వస్తుంటే ఇక్కడికి వస్తుంటే కొంతమంది ఎమ్మెల్యేలు వాళ్ళు కూడా గిరిజన బిడ్డలే వాళ్ళు కూడా గిరిజన బిడ్డలే కొంతమంది ఎమ్మెల్యేలు అంటున్నారు రాళ్లతో కొడతారట నేను వస్తే రాళ్లతోని కొడతారట నేను అడుగుతున్నా ఇక్కడ ఉన్న ఎస్పీ గారిని రాష్ట్రంలో ఉన్న డీజీపీని అడుగుతున్నా అధికార కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు రాళ్లతో కొడతామంటే మీరు ఏం నేను అడుగుతా ఉన్నా కేసులు మా మీద మాత్రమే పెడతారా కాంగ్రెస్ వాళ్ళ మీద కేసులు ఉన్నాయా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రాళ్లతోని కొడతామంటే కాంగ్రెస్ మాజీ ఎమ్మెల్యేలు పెట్రోల్ పోసి తగలబెడతామంటే భయపడతాం అనుకుంటున్నారా ఇది కేసీఆర్ తయారు చేసిన బృందం కేసీఆర్ దళం భయపడం రాళ్ళతోని మానుకోట సాక్షిగా చెప్తున్నా మానుకోట రాళ్ల ఏందో తెలంగాణ అడ్డుకున్న ప్రతి ఒక్కడికి తెలుసు మానుకోటలో మానుకోటలో పద్నాలుగేళ్ళ కిందటనే నిప్పు పుట్టింది తర్వాత తెలంగాణ వచ్చింది ఇయాల మీరు వద్దంటే కోర్టుకు పోయినాం మీరు పర్మిషన్ ఇయ్యా అంటే కోర్టుకు పోయి కోర్టుకు వెళ్ళి పర్మిషన్ తెచ్చుకున్నాం వెయ్యి మంది అనుకుంటే ఇరవై ఐదు వేల మంది తరలి వచ్చి ఈరోజు బ్రహ్మాండంగా ఈ ప్రభుత్వం మీద ఎంత కోపం ఉందో ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకత ఉందో ఇవాళ ఈ మానుకోట మహాధర్ణ చూస్తేనే అర్థమైతా ఉన్నది మోసపోయినాం పర్వాలేదు ఏం ఇబ్బంది లేదు నాలుగేళ్ళు గట్టిగా కొట్లాడదాం ఒక లగచర్ల కాదు ఎక్కడ అన్యాయమైనా గొంతిప్పుదాం మొన్న లగచర్ల ఆడబిడ్డలు మా బంజారా ఆడబిడ్డలు మా బంజారా మా బంజారా ఆడబిడ్డలు ప్లీజ్ ప్లీజ్ మాట్లాడి నేను గొంతు పోతుంది మాట్లాడి మా బంజారా ఆడబిడ్డలు ముప్పై మంది రైతులను జైల్లో పెడితే వాళ్ళు భయపడలే మీరు చూసింటారు జ్యోతి అనే ఆడబిడ్డ తొమ్మిది నెలల ప్రెగ్నెంట్ ఆమెను మేము అన్నాం వద్దులే అమ్మా నువ్వు ఉండు ఢిల్లీ దాకా ఎందుకు ఉండు తల్లి అంటే లేదన్నా నేను బంజారా బిడ్డను కొట్లాడతా తప్పకుండా రేవంత్ రెడ్డి భరతం పడతా అని చెప్పి ఢిల్లీ దాకా వచ్చింది ఢిల్లీకి వచ్చి ఆ జ్యోతి అక్కడ ఉన్న మానవ హక్కుల కమిషన్ కమిషన్ ను అక్కడ ఉన్న మహిళా కమిషన్ ను కలిసి ఆమె బాధ చెప్తుంటే ఒక సోనీ బాయ్ ఒక కిస్టీ బాయ్ అదే విధంగా మిగతా ఆడబిడ్డలు వాళ్ళ బాధ చెప్తుంటే ఆ కమిషన్ సభ్యుల కండ్లలో కూడా కన్నీళ్లు తిరిగినాయి వాళ్లకు కన్నీళ్లు వస్తున్నాయి గానీ ఇక్కడ ఉన్న రేవంత్ రెడ్డికి గానీ ఇక్కడ ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలకు కానీ గిరిజన బిడ్డల కష్టాలు కనబడతలేవు అందుకే నేననేది లగచర్లలో జరిగింది ఇవాళ రేపు మనకు కూడా జరగచ్చు రేపు మానుకోటలో కూడా జరగచ్చు రేపు మిర్యాలగూడలో కూడా జరగచ్చు సాగర్లో జరగవచ్చు రాష్ట్రంలో ఎక్కడ జరగవచ్చు అందుకే ఒక్క దగ్గర ఒక్కలకు అన్యాయం అయితే ఎట్లయితే ఒక కాకి దెబ్బ తలుగుతే వందల కాకులు వచ్చి కావు అని కాపాడుకుంటాయో అట్లాగే తెలంగాణలో ఏ గిరిజన బిడ్డకు అన్యాయమైనా ఏ గిరిజన ఆడబిడ్డకు అన్యాయమైనా రాష్ట్రం అంతా కదలాలే మా గిరిజన అన్నదమ్ములు కథం దొక్కాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా మీరే కదా మీరే కదా అన్నాడు కేసీఆర్ ను డిమాండ్ చేస్తే మీకోసమే కదా ఆరు శాతం రిజర్వేషన్ పది శాతం చేసింది ఆరు శాతం రిజర్వేషన్ చేసింది పది శాతం కేసీఆర్ గారు మాట వాస్తవమేనా కేసీఆర్ గారు ఆరు శాతం రిజర్వేషన్ పది శాతం చేసిన మాట వాస్తవమేనా వాస్తవమేనా కావా నేను ఒకటే విజ్ఞప్తి చేసేది మానుకోటలో ఇవ్వాలి మీరు కథం దొక్కి మాకు శక్తిని ఉత్సాహాన్ని స్ఫూర్తిని ఏదైతే ఇచ్చినారో జీవితాంతం గుర్తు పెట్టుకుంటాం మానుకోటకు రుణపడి ఉంటాం తప్పకుండా మా గిరిజన పాతికి ఎక్కడ కష్టం వచ్చినా బిఆర్ఎస్ అంటే భారత రాష్ట్ర సమితి మాత్రమే కాదు బంజారా రాష్ట్ర సమితి అనే విధంగా మీ కోసం కదులుతామనే మాట కూడా తెలియజేస్తూ జై తెలంగాణ గట్టిగా ని పిడికి జై తెలంగాణ ఎనకాల ఎన్నికల దాకా జై తెలంగాణ జై సేవలాల్ లాల్ గారి నాయకత్వం కెసిఆర్ గారి నాయకత్వం నేను ఇంకొద్దిసేపు మాట్లాడదాం అనుకునే కదా మీరు మాట్లాడించట్లేరు థ్యాంక్ యూ థ్యాంక్ యూ धरना कार्यक्रम की